మీరు 1, 10, 19, 28న పుట్టారా? సూర్య భగవానుడి దీవుల వల్ల మీరు వెలగాలి. డబ్బులో, పేరులో ఎక్కడ లోటు ఉండకూడదు. సో నిజాయితీ, క్రమశిక్షణ, పట్టుదల, creative mind and self respect చాలా ఎక్కువ ఉంటాయి. సో మీరు పేరు 7 అక్షరాల్లో ఉన్న, 5లో ఉన్న, 10లో ఉన్న ఘన విజయాలు సాధిస్తారు. ఈ 1 సిరీస్లో పుట్టిన వాళ్ళ పేరు 6 లెటర్స్లో ఉన్న, 8 లెటర్స్లో ఉన్న ఫెయిల్యూర్స్ ఉంటాయి. ఈ 1లో ఉండి పేరు టోటల్ 24, 33 వస్తే ఫెయిల్యూర్స్ ఉంటాయి. సో ఈ 1 సిరీస్లో పుట్టి కూడా మనం గెలవట్లేదంటే మీ పేరులో ఏదో లోపం ఉన్నట్టే. మీ పేరులో బలం ఎంత ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198కి వాట్సాప్ చేస్తే 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు లక్కీ, బాగాలేకపోతే take my appointment and meet me personally.